Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని భగత్ నగర్ వద్ద గల భగత్ సింగ్ విగ్రహం వద్ద నేడు భగత్ సింగ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ప్రజా సంఘాల నాయకులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ మనుషులను చంపగలరేమో కానీ వారి ఆశయాలను చంపలేరని చాటి చెప్పిన విప్లవ వీరుడు అని, ఇంక్విలాబ్ జిందాబాద్ నినాదంతో స్వేచ్ఛాకాంక్షను రగిల్చి స్వరాజ్య సాధన పోరాటంలో చిరుప్రాయంలోనే ప్రాణాలను తృణప్రాణంగా చిరునవ్వుతో వదిలిన యోధుడు సర్దార్ భగత్ సింగ్ అని స్మరించుకుంటూ ఆయన నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు.
జోహార్ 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 జోహార్. अमर रहे, अमर रहे भगत सिंह, अमर रहे, अमर रहे, अमर रहे। इनकलाब, इनकलाब, इनकलाब।
సర్దార్ భగత్ సింగ్ సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను, సాధిద్దాం భగత్ సింగ్ ఆశయాలను.
జోహార్ జోహార్. సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఇంకిలాబ్.
సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా
పోరాడదాం, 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 పోరాడదాం.
జోహార్.
భగత్ సింగ్ జయంతి సందర్భంగా ఈరోజు భగత్ సింగ్ గారికి నివాళులర్పించడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం కావాలని ఆనాడు తెల్లదొరలను తరిమి తన జీవితాన్ని కూడా ఉరికంబం కూడా చిరునవ్వుతోటి చిరుప్రాయంగా ఉరికంబానికి ఎక్కినటువంటి మహనీయుడు భగత్ సింగ్. ఆనాటి భగత్ సింగ్ లాంటి వ్యక్తుల యొక్క చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ప్రభుత్వం చేర్చడంలో విఫలం చెందుతా ఉంది. అదేవిధంగా జీవిత చరిత్రతో పాటు ఆయన చేసినటువంటి సేవలు, అప్పుడు చేసినటువంటి పోరాటాన్ని విద్యార్థులకు, నేటి యువతకు అందించడంలో పాలక వర్గాలు పూర్తిగా విఫలం చెందాయి. భగత్ సింగ్ జయంతి వర్ధంతులను కూడా అధికారికంగా నిర్వహిస్తున్నామని చెప్తున్నటువంటి ఈ యొక్క పాలకులు కనీసం ఏదో పూలదండలేసి కార్యక్రమాన్ని మొక్కుచోటిగా మొక్కుబడిగా చేస్తా ఉన్నారు. దీన్ని ఈ యొక్క భగత్ సింగ్ జయంతి వర్ధంతి సందర్భంగా ప్రతి పాఠశాలలో వ్యాసరచన పోటీలు కావచ్చు, సాంస్కృతిక పోటీలు కావచ్చు, వివిధ రంగాల ప్రముఖులను సన్మానించడం కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి భగత్ సింగ్ లాంటి వ్యక్తులను ఈరోజు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం పూర్తిగా తుంగలో తొక్కుతా ఉంది. వెంటనే ఇలాంటి వ్యక్తులను పై చరిత్రను ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆనాటి సామ్రాజ్య వ్యతిరేక విధానాలు ఈనాడు జరుగుతూ ఉన్నాయి. ప్రైవేటీకరణను చేస్తా ఉన్నారు, అదేవిధంగా గ్లోబలైజేషన్ చేస్తా ఉన్నారు. దీనివల్ల ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి భగత్ సింగ్ ఆశయ సాధన కోసం మనమంతా ఐక్యంగా ఉండి రాబోయే రోజుల్లో భగత్ సింగ్ ఒక లక్ష్యాలను ప్రతి ఒక్క విద్యార్థి యువతకు తెలిసే విధంగా ఆయన పేరున కార్యక్రమాలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నారు.
మనుషులను చంపగలరేమో గానీ మనుషుల ఆశయాలను చంపలేరంటూ భారతదేశానికి బ్రిటిష్ పాలకుల నుండి స్వాతంత్రం కావాలని చెప్పి ఆనాడు భారతదేశంలో ఉన్నటువంటి విద్యార్థి యువతను ఏకం చేసి దేశంలో ఉన్నటువంటి ప్రతి యువతకు దేశభక్తి రగిలించి బ్రిటిష్ ముష్కర పాలన నుండి భారతదేశం విముక్తి కావాలని చెప్పి బ్రిటిష్ పార్లమెంట్ పై బాంబు దాడి చేసి ఇరవై మూడేళ్ల వయసులోనే ఉరికంబాన్ని ముద్దాడినటువంటి గొప్ప వీరుడు సర్దార్ భగత్ సింగ్. ఎలా ఆనాడు భగత్ సింగ్ గారి చరిత్ర నేటి విద్యార్థి లోకానికి తెలియాల్సిన అవసరం ఉంది. ఆనాడు భగత్ సింగ్ చేసిన స్ఫూర్తి, ఆనాడు భగత్ సింగ్ చేసిన ఆశయ సాధనకు అనుగుణంగానే ఇలా డెబ్బై ఆరేళ్ల భారతదేశ స్వాతంత్రాన్ని మనం జరుపుకుంటున్న పరిస్థితి దేశంలో ఉంది. కానీ డెబ్బై ఏడేళ్ల భారతదేశం స్వాతంత్రంలో ఇప్పటి వరకు కూడా భగత్ సింగ్ జీవిత చరిత్రను పాఠ్యాంశాలు చేర్చకుండా, ఇలా భగత్ సింగ్ వర్ధంతి జయంతిని అధికారికంగా నిర్వహించకుండా, ఇలా దేశంలో ఉన్నటువంటి యువతకు Bhagat Singh National Employment Guarantee Act అమలు చేయకుండా దాన్ని పటిష్టంగా అమలు చేయడంలో ఇలా బీజేపీ ప్రభుత్వం విఫలమవుతా ఉంది. ఇలా తెల్లారులేస్తే దేశభక్తి, దేశ ధర్మం అనేటువంటి భారతీయ జనతా పార్టీ ఇలా ఎందుకు భగత్ సింగ్ జయంతిని వర్ధంతిని అధికారికంగా నిర్వహించడం లేదు, భగత్ సింగ్ విగ్రహాన్ని ఎందుకు పార్లమెంట్ పెట్టడం లేదు? ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఇలా భగత్ సింగ్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి విద్యార్థి యువత నేడు భగత్ సింగ్ యొక్క స్ఫూర్తిని, వారి యొక్క పోరాటాన్ని ఆదర్శంగా తీసుకొని ఇలా దేశంలో రాష్ట్రంలో జరుగుతున్న విద్యార్థి యువత వ్యతిరేక విధానంపై, అవినీతిపై, మహిళల మధ్య జరుగుతున్న అత్యాచారాలను ఖండిస్తూ ప్రతి విద్యార్థి యువత భగత్ సింగ్ అయి భగత్ సింగ్ ఆశయ సాధనలకు అందరూ కృషి చేస్తారని కోరుతా ఉన్నాం. మణికంఠారెడ్డి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు.
నూట పద్దెనిమిదో భగత్ సింగ్ జన్మదిన సందర్భంగా భగత్ సింగ్ ను గుర్తు చేసుకొని ఈ దేశంలో ఆ రోజు భగత్ సింగ్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన యోధుడు ఇరవై మూడు సంవత్సరాలలోనే ఉరికంబానికి ఎక్కిన ఉద్యమ వీరుడు. మరి భగత్ సింగ్ చిన్నప్పుడే దేశ స్వాతంత్రం గురించి మొక్కలు నాటుతూ చెప్పాడు వాళ్ళ పెద్దనాన్నకు, నేను ఈ మొక్కలు కాదు ఇవి బందూకు బందూకులు నాటుతున్నాను, రైతులు పంటలలో అంటే వరి నాటితే వరి పంట వస్తుంది, మరి నేను ఈ మొక్కలు నాటితే ఇవి బందూకులు అవుతాయి, ఆ బందూకుతోటి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొస్తా అని చిన్నప్పటి నుంచే ఆలోచన విధానం, దేశానికి స్వాతంత్రం గురించి కోరుకున్న ఆలోచన విధానం. మరి ఈ కాలంలో ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాద ఒక పోరాటం ఉంటే ఇప్పుడు కూడా భగత్ సింగ్ మార్గంలో నడుస్తున్న ఇలా ఛత్తీస్గఢ్ మావోయిస్టు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఆదివాసుల గురించి మరి ఆ ఆదివాసుల యొక్క ఖనిజ సంపదను కాపాడాలని సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా అడాని అంబానీకి వ్యతిరేకంగా పోరాడితే వాళ్ళు చర్చలకు కూడా సిద్ధం, మేము శాంతి చర్చలకు మేము వస్తామన్నా కానీ వాళ్ళను శాంతి చర్చలకు రానియకుండా ఇలా బీజేపీ ప్రభుత్వం అన్నది ఊచకోతలు కోస్తుంది, వాళ్ళను బూటకపు ఎన్కౌంటర్లో చంపుతుంది. మరి భగత్ సింగ్ యొక్క అమరత్వం సాక్షిగా భగత్ భగత్ సింగ్ యొక్క జయంతి సందర్భంగా భగత్ సింగ్ యొక్క ఈ స్ఫూర్తి ఇలా ఆ మావోయిస్టులుగా వాళ్ళు తయారయ్యారు. ఈ దేశం యొక్క స్వాతంత్రం గురించి, ఈ దేశం యొక్క సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. మరి అలాంటి వాళ్ళతోటి ఈ ప్రభుత్వం వెంటనే చర్చలకు రావాలి. అప్పుడే నిజమైన భగత్ సింగ్ యొక్క ఆశయాలు కొనసాగుతున్నాయి అన్నట్టుగా మేము భావిస్తున్నాం. అదే మాదిరిగా భగత్ సింగ్ యొక్క ఆశయాలు ఈ దేశం యొక్క సామ్రాజ్య ఈ దేశంలో సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా స్వరాజ్యం, మన రాజ్యం మనం పాలించేటట్టుగా ఉండాలంటే మనమంతా భగత్ సింగ్ యొక్క చరిత్రను పాఠ్య పుస్తకాలలో చేర్చవలసిన బాధ్యత పాలిస్తున్న పాలకులు ఇది. మరి దానికి పోరాటం చేయవలసిన బాధ్యత విద్యార్థి విభాగంది. మరి విద్యార్థులలో భగత్ సింగ్ ఆలోచన కలిగిన విద్యార్థి విభాగాలను ముందుకు రావాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఇంట్లో భగత్ సింగ్ లాంటి వారు జన్మించాలని మేము కోరుకుంటున్నాం. మరి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఇలా మోదీ, అమిత్ షా చేస్తున్న కగారును వెంటనే నిలిపివేయాలి. ఆదివాసులకు బాసటగా ఉంటున్న ఈ భగత్ సింగ్లను ఎవరినైనా కానీ కాల్చకుండా, ఎన్కౌంటర్ చేయకుండా వాళ్ళతో శాంతి చర్చలు చేయాలని దళిత లిబరేషన్ ఫ్రంట్ ఆదివాసీ సంఘీభావ వేదిక రాష్ట్ర కమిటీ నాయకునిగా పిలుపునిస్తున్నాను.
ఈరోజు భగత్ సింగ్ జయంతి. మరి భగత్ సింగ్ లాంటి వాళ్ళు ఈ ప్రపంచంలో, ఈ దేశంలో పుట్టలేదు అని చెప్పుకోవడంలో మనం గర్వంగా ఉన్నాం. ఎందుకంటే ఉరికంబాన్ని కూడా చిరు చిన్న వయసులోనే ఆ చిరునవ్వుతో ఉరికంబం ఎక్కినటువంటి ఒక భగత్ సింగ్ ఏది ఆశ ఆశయ సాధన కోసం, దేశ స్వాతంత్రం కోసం తెల్లదొరల మీద పోరాటం చేసి మన భారతదేశానికి స్వతంత్ర భారతదేశంగా రావాలనేటువంటి ఒక పిలుపుతోటి ఎంతో ఎంతో కృషి చేసి ఎంతో మందిని ఆ ఎడ్యుకేషన్ చేసి మరి దేశంలో ఒక రకమైనటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి ఒక వ్యక్తి భగత్ సింగ్ గారు. మరి భగత్ సింగ్ లాంటి వారు ఉంటే ఈ దేశానికి స్వతంత్రం వస్తుంది, మా మా నూకలు చెల్లిపోతాయి అనేటువంటి ఒక ఉద్దేశంతో బ్రిటిష్ సామ్రాజ్యవాదులు మరి భగత్ సింగ్ చిన్న వయసులోనే ఉరి తీయడం మన దేశానికి చాలా బాధాకరం. ఇలాంటి భార భారతదేశంలో ఇలాంటి వ్యక్తుల యొక్క చరిత్ర లేకపోవడం నిజంగా మన దురదృష్టం. గత పాలకులు కొన్ని సంవత్సరాల నుంచి నలభై యాభై సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలే కావచ్చు, ఇప్పుడు పరిపాలించిన వాళ్ళే కావచ్చు, ఆనాడు ఏదైతే దేశం కోసం పోరాటం చేసినటువంటి యొక్క త్యాగమూర్తులు, త్యాగధనులు, మళ్ళీ ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి వాళ్ళు, మరి అలాంటి మరి దేశం కోసం ప్రాణాలు ఇచ్చినటువంటి వారి యొక్క ఆ విధానాలను, పుట్టుకలను, చావులను, ప్రతి విషయాన్ని కూడా పాఠ్య పుస్తకాలలో పొందుపరిచి వచ్చే తరానికి కూడా మార్గదర్శకంగా ఉండాలని సందర్భంగా నేను కోరుకుంటూ జై భగత్ సింగ్.